దేశ సమగ్రత, ఐక్యతకు కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితాన్ని యువత స్ఫూర్తిగా తీసుకోవాలని ఎస్పీ సునీల్ షరానా పేర్కొన్నారు. నంద్యాల జిల్లా పోలీసు కార్యాలయం నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలను నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షరానా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ జాతీయ సమైక్యతను చాటుతూ నంద్యాల జిల్లా పోలీసులు నంద్యాల పట్టణ కేంద్రంలోని ఎస్పీజీ గ్రౌండ్ నందు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా సుమారు 250 మంది విద్యార్థిని విద్యార్థులతో మరియు పోలీసు అధికారులు, సిబ్బందితో ఐక్యతా పరుగు నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు మరియు పోలీసు అధికారులతో జాతీయ సమైక్యత పరుగు సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు.
I dedicate myself to preserve the unity, integrity and security of the nation and also strive hard to spread this message among my fellow countrymen.
Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన జాతీయ ఐక్యతా దినోత్సవం లేదా రాష్ట్రీయ ఏక్తా దివస్ జరుపుకుంటున్నారన్నారు. సువిశాల భారతావనిని ఏకతాటిపై నడిపించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం మనకు ఆదర్శమని, బ్రిటిష్ వారు భారత్ నుంచి విడిచి వెళ్ళాక దేశ రక్షణ, సమగ్రత కోసం భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడంలో ఆయన చేసిన కృషి గురించి అవగాహన కల్పించడమే ఈ వేడుక యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. అనంతరం ఐక్యతా పరుగును జెండాను ఊపి ప్రారంభించారు.
And it is extra special because it is the 150th birth anniversary. This day, we should take a pledge to maintain unity, sovereignty and integrity of our country. As part of this Unity Day run, let us pledge that we will always work towards not only maintaining the political integrity, but at the same time to maintain this unity in diversity of our great country. With this, I wish you all the very best for this run. Thank you.
అనంతరం ఈ ఐక్యతా పరుగు ఎస్పీజీ గ్రౌండ్ నుండి Y junction, municipal office, Padmavathi Nagar, Tekke మీదుగా మార్కెట్ యార్డు వరకు కొనసాగింది. ఈ యూనిటీ రన్లో గెలుపొందిన ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన క్రీడాకారులకు మార్కెట్ యార్డ్ నందు Nandyal sub division ASP M Javali బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Nandyal sub division ASP M Javali IPS, special branch DSP Srinivas Reddy, AR DSP Srinivasarao, ఇన్స్పెక్టర్లు కంబగిరి రాముడు, ఈశ్వరయ్య, అష్రార్ బాషా పలువురు పాల్గొన్నారు.
ఎంతూజియాస్టిక్గా రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ thank you. చాలా మంది కూడా ఇంజురీస్తో ఉండి కూడా పరిగెట్టినట్టున్నారు. వాళ్ళ స్పిరిట్ చాలా అప్రిషియబుల్. అండ్ ఆల్సో పార్టిసిపేషన్ ముఖ్యం. ఎవరు ఫస్ట్ వచ్చారు, సెకండ్ వచ్చారు అనేది పక్కన పెడితే పార్టిసిపేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా ఎంతూసియాజం చూపించారు. అండ్ ఆల్సో మా పోలీస్ వాళ్ళతో మీతో మేము కలిసి పార్టిసిపేట్ చేయడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ విన్నర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి. అండ్ ఆల్సో ఏఆర్ వాళ్ళకి స్పెషల్ స్పెషల్ thanks, ఎందుకంటే ఇది అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంది వాళ్ళే. ఏఆర్ డిఎస్పి గారు, ఆర్ఏ గారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.